కార్తీక పురాణం ఒకటవ అధ్యాయం. వశిష్ఠముని జనక మహారాజుకు కార్తీక మాస విశిష్టతను వివరించుట. మహాజ్ఞాన సంపన్నులు తపోనిష్ఠులైన ఋషులకు మునులకు నిలయము పుణ్యప్రదమైన నైమిషారణ్యము భారతదేశమందున్న ఈ నైమిషారణ్యము రకరకములైన పళ్ళు, కాయలు, పువ్వులతో నిండియున్న వృక్షాలు, చెట్లు, లతలతో అలరాలుతుంటుంది. ఈ అరణ్యంలో నివసించే చిలుకలు, గోరువంకలు, చక్రవాకములు, హంసలు, మయూరాలు వాటి విన్యాసాలతో మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంటాయి. దానికి తోడు సహజ వైరం కలిగిన పశుపక్ష్యాది మృగాలు కూడా తమ సహజ వైరాన్ని వదిలిపెట్టి పరస్పరం స్నేహదారాలతో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాయి. ఆవడానికి అరణ్యమే అయినా యజ్ఞయాగాది క్రతువులతోనూ, పురాణ ఇతిహాస ప్రవచనాలతోనూ, వేద వేదాంగాది చర్చలతోనూ నిండి పరమ పవిత్రమైన భూలోకంలోని స్వర్గమేమో అనిపిస్తుంది. అంతటి మహోన్నతమైన ఋషివాటికలో సుప్రసిద్ధుడైన వాడు సూత మహర్షి. సూత మహర్షి వేద వేదాంగ విజ్ఞానగనుడు, పురాణేతిహాస ప్రవచనకర్త, భూత భవిష్య ద్వార్తమానాలను తెలిసిన మహాజ్ఞాని. తనకు గల మధుర మంజుల వాచో సామర్థ్యంతో వేద ధర్మాలను, వేద జ్ఞానాన్ని సవిస్తరంగా వివరించి చెప్పగల మహామేధావి. సాక్షాత్తు భగవత్స్వరూపుడైన ఆ మహనీయుని వలననే నైమిషారణ్యము పరమ పవిత్రమై సకల విజ్ఞాన క్షేత్రమై మానవ ధర్మ ప్రబోధకమై ప్రకాశిస్తున్నది. ఒకానొకనాడు నైమిషారణ్యంలోని ఋషులంతా సూత మహర్షి దగ్గరకు వచ్చారు. తన వద్దకు వచ్చిన మహర్షులందరినీ సూతుడు గౌరవించి కూర్చోబెట్టి అందరూ ఒకేసారి వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. వచ్చిన వారిలో ఒకడైన ఋషులందరికీ నాయకుడైన శౌనకుడు సూత మహర్షికి నమస్కరించి, మీ కారణంగానే మేమంతా సమస్త వేద విజ్ఞాన సంపన్నులమై కర్మాధర్మ చరణ ప్రవర్తకులమై యజ్ఞయాగాది జప తపోనిష్ఠులమై వృద్ధి పొందుతున్నాము. మీ చేత కార్తీక మాస మహత్యమును చెప్పించుకొని వినాలని వచ్చాము. కార్తీక మాసము హరిహరులిద్దరికీ పరమ ప్రీతికరమైనది. ఈ మాసంలోని ముప్పై రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే. ఈ మాసంలో చేసిన స్నాన జప తప దానాలకు అపారమైన ఫలసిద్ధి లభిస్తున్నది విన్నాము. అంతటి విశిష్టమైన కార్తీక మాస వైభవాన్నంతటినీ సమస్త విశేషాలతో సవివరంగా విన్నపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసింది అని సవినయముగా ప్రార్థించాడు. సూతుడు మునిజ మునిజన శ్రేష్ఠులారా, మీ కోరిక పరమ ఆమోదకరము. మీరన్నట్లే కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసం కేవలం హరిహరులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకు ప్రీతిపాత్రమైనది. ప్రతి మాసంలో ఏదో ఒక రోజు పర్వదినం ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో నెల రోజులు పర్వదినాలే. ఈ మాసం ధర్మ కార్యాచరణలకు, నియమనిష్టలకు నిలయము. ఈ కార్తీక మాస మహత్యము విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు తులారాశిలో సంచరిస్తుంటాడు. కనుకనే ఈ మాసంలో చేసిన వ్రతాలు, దాన ధర్మాలు, దీపారాధనలు, నక్తములు, ఉపవాసములు, పురాణ శ్రవణములు అనేక జన్మలలో చేసిన పాపాలను హరిహరింపజేసి పుణ్యగతులను ప్రసాదిస్తాయి. అభిష్ట సిద్ధి లభిస్తుంది. జీవితం సుఖమయమై సాగిపోతుంటుంది. ఇహపరాలలో ఉత్తములైన ఉత్తములై వర్ధిల్లుతారు. మానవ శ్రేష్ఠు శ్రేయోభిలాషులై తరించే మీకు ఈ పురాణాన్ని వినిపించడం వలన నేను ఉత్తమగతిని పొందుతాను అన్నాడు. వశిష్ఠ మహాముని జనక మహారాజుకి కార్తీక పురాణము చెప్పుట. మహామునులారా, ఈ కార్తీక పురాణమును గురించి స్కాంద పురాణంలో ఉంటుంది. దీనిని మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి, చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠుడు జనక మహారాజుకి వివరంగా చెప్పారు. వశిష్ఠుని దయ వలన ఈ కార్తీక మాస మహత్యాన్ని వినే అదృష్టం నాకు కలిగింది. నేను విన్న ఆ విశిష్టమైన పురాణాన్ని మీకు వినిపిస్తాను. సావధాన మనస్కులై విని తరించండి. ఒకనాటి పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిలానగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరకు వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచిత మర్యాదలు చేసి మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను సిద్ధాశ్రమంలో యాగం చెయ్యాలని సంకల్పించాను. యాగానికి నీ సహాయం అడుగుదామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యాగానికి కావలసిన ధనాన్ని, అనేక విధాలైన సంబరములను అన్నింటినీ మీ కోరిక ననుసరించి మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదలకు ఇంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుంది అంటూ వినయంగా అంగీకరించాడు. మునిజన శ్రేష్ఠుడైన ఓ మహర్షి, వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మార్థ కామ మోక్ష ప్రదాయకమైన సర్వపాపహరమైన కార్తీక మాస మహత్యాన్ని వినాలని కోరిక కనుక నా యందు అనుగ్రహించి కార్తీక పురాణాన్ని వినిపించి నన్ను కృతార్థుని చెయ్యమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, భక్తి గలవారికి ఈ విధమైన కోరికలు కలుగుతుండడం సహజమే. కార్తీక మాసం ముప్పై రోజులు పుణ్యప్రదాలైనవే. ఈ మాసంలో చేసే జపతపాలకి, స్నానదానాలకి, వ్రతాలకి అనంతమైన ఫలితం కలుగుతుంది అని ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాసం మహత్యాన్ని గురించి స్కాంద పురాణం, పద్మ పురాణాలు రెండు వివరంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కాలానికి ముందుగానే స్నానం చేసి పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగా నది సమస్త నదీ జలాలలోనూ, కాలువల్లోనూ, చెరువులు మొదలైన జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్నానంతో పవిత్రులై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక మాసం స్నాన వ్రతాదులను ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వార్ధక్యములతో తేడాలేవి ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నానదాన జపాదులను చేసి తరించే ప్రయత్నం చేయవచ్చు. జనక మహారాజా, ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక ఆ దామోదరుని పూజ, కేదారేశ్వర వ్రతములను ఈ కార్తీక మాసంలో ఆచరించడం వలన శివకేశవులు ఇద్దరి అనుగ్రహం అపారంగా లభిస్తుంది. జలరాశులన్నింటిలోనూ అంతర్లీనంగా ఉన్న గంగాదేవి అనుగ్రహంను లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే చేసే స్నానము ముక్తిప్రదమైనది. మనం కార్తీకంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యాది వందనాది నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణిమ నోము ఇవన్నీ కేవలం పుణ్యంను ప్రసాదించడం మాత్రమే కాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనకు శాంతిని, స్థిరత్వాన్ని, స్థిమితత్వాన్ని, సంపదను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ఏకమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తం ఒక్కపూట ఉదయం మాత్రమే భోజనం.
ఉండడం నక్తం అంటారు. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనమైన తర్వాత భోజనం చేయడం, సోమవారాలు, పూర్ణిమ, ఏకాదశులు మొదలైన రోజులలో చేసే ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలను స్వీకరించడం ఉపవాసం చేయడమేనని పుణ్య ముక్తిప్రదాలు. వారంతట వారుగా ఇతరులు పెట్టిన దానిని మాత్రమే భుజిస్తూ నిత్యం జపం, తపం, పురాణ పఠనం, దీపారాధన చేయడం, క్షేత్ర సందర్శనం మొదలైన వాటన్నింటినీ భక్తి శ్రద్ధలతో చేయడం ఆయురారోగ్యదాయకమే కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది.